పోలవరం మీరు ఒకసారి చూస్తే పద్నాలుగు పంతొమ్మిది ఏడు మండలాలు తీసుకొచ్చాం. పదకొండు వేల ఏడు వందల రెండు కోట్లు ఖర్చు పెట్టాం. అది ఈరోజు పద యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లు అవుతుందని పదిహేడు పద్దెనిమిదిలోనే సిడబ్ల్యూసి అందరూ కూడా అప్రూవ్ చేశారు. డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేశాం. ఇంకో పక్క వరల్డ్ రికార్డ్, అది గిన్నిస్ రికార్డ్, ముప్పై రెండు వేల మూడు వందల పదహైదు క్యూబిక్ మీటర్ కాంక్రీట్ వేయించాం. అదే మరి వీళ్ళు వచ్చిన తర్వాత మీరు చూస్తే three point eight four percent పనులు చేసి మొత్తం డ్యామేజ్ చేసి డయాఫామ్ వాల్ నాశనం చేస్తే ఇప్పుడు మళ్ళా డయాఫామ్ వాల్ కొత్తగా కట్టే పరిస్థితికి వచ్చాం. ఏదేమైనా వే ఫార్వర్డ్ మీరు చూస్తే పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు. అదే మరి ఈరోజు చూస్తే డయాఫామ్ వాల్ కూడా ఏజెన్సీని ఫిక్స్ చేసేసాం. రేపు రాబోయే రోజుల్లో ప్రిపరేటరీ వర్క్స్ అన్ని పూర్తయినాయి. డయాఫామ్ వాల్ అయితే మార్చి రెండు వేల ఇరవై ఆరుకు పూర్తవుతుంది. ప్రాజెక్ట్ పూర్తిగా డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు లోపల ఎట్టి పరిస్థితుల్లో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం. ఇది పోలవరం సైట్ ప్రాజెక్ట్.